ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి యజ్ఞ వరాహ క్షేత్రం అండి. ఇది మనకి కరీంనగర్లోని కృష్ణానగర్లో ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే హౌసింగ్ బోర్డ్ కాలనీ అక్కడ ఉంటుందన్నమాట. చూసారు కదా, పక్కన బిల్డింగ్ కూడా బాబా రామ్దేవ్ మందిరంది. సో మొన్న వీడియో పెట్టేసాం కదా, చాలా బాగుంటుందా అండి ఈ టెంపుల్ వచ్చేసి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అమ్మవార్లు ఉంటారు, అయ్యవార్లు ఉంటారు, అన్నీ దేవుళ్ళకు సంబంధించిన అన్నట్టుగా ఉన్నాయి. చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు స్థాపించారు, ఎవరు స్థాపించారు, ఎందుకు అనేది కూడా వీళ్ళు ఇక్కడ బోర్డులో మనకి మ్యాటర్ రాసి పెట్టేశారు, ఎక్కడెక్కడ ఉంది ఏంటి అనేది. చూడండి, ఇంకా కోనేరు వచ్చేసింది. కోనేరు దగ్గర వచ్చేసి మనకి రాముడు విగ్రహాలు అన్నీ ఉన్నాయి. చాలా బాగుందండి కోనేరు కూడా వచ్చేసి. అక్కడ వచ్చేసి అండి మనకి క్షీరాబ్ది కోనేరు అని దాని పేరు. సో వాటర్ అనేది అయితే లేదు. చూసారు కదా, వరాహస్వామి, విష్ణుమూర్తి అవన్నీ విగ్రహాలు ఉన్నాయి అక్కడ మనకి. ఇక ఇంకా అండి, ఇంకా లోపలికి వెళ్తే మనకి మూడు ప్లేసుల్లో మూడు రకాల దేవుళ్ళు అన్నట్టుగా ఉన్నాయి అక్కడ. చాలా బాగుందండి, చాలా పెద్దగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇక్కడ అంటే మనకి లక్ష్మీ అదే ఉత్సవాలు కూడా జరుగుతాయి, బ్రహ్మోత్సవాలు అవన్నీ జరుగుతాయి ఈ దేవాలయంలో వచ్చేసి. చూసారా, ఉత్తర ద్వారం కూడా ఉందండి అది. సో నేను దేవుళ్ళని పర్టికులర్గా తీయొద్దు కాబట్టి. చాలా బాగుందండి అసలు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఉందాం. ఇంకా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends, bye.